ఈరోజు మనం ఆవు గురించి తెలుసుకుందాము. హిందువులకు ఎంతో పవిత్రమైన జంతువు ఆవు. వీటి నుండి పితికే పాలు ఎంతో శ్రేష్టమైనవి. గ్రామాలలో వీటి పేడను పిడకలుగా తయారు చేసి వంట చెరుకుగా ఉపయోగిస్తారు. ఇవి చనిపోయిన తరువాత వీటి చర్మాన్ని ఉపయోగించి చెప్పులు మొదలైన తోలు వస్తువులు తయారు చేస్తారు. కొన్ని దేశాలలో వీటిని మాంసం కోసం కూడా పెంచుతారు. ఎద్దులు వ్యవసాయ దారుణానికి ఎంతో ఉపయోగం. వీటిని భూమి దున్నడానికి, బండి తోలడానికి, ఇలా అనేక వ్యవసాయ పనులకు వినియోగిస్తారు. ఒకప్పుడు ఎద్దులు లేకుండా వ్యవసాయం చేయ వీలుండేది కాదు. ప్రస్తుతం యంత్రాలు వచ్చాయి. అయినా ఎద్దులతో పనులు ఇంకా అక్కడక్కడ కొనసాగుతున్నాయి. ఎద్దులలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఒంగోలు గిత్త. వీటి టీవీ అందం, వీటి బలం, ఇలా ఏ విషయంలోనైనా వీటితో పోటీ పడే ఎద్దులు మరేవీ లేవు. అందుకే వీటికి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ఉంది. అందుకే వీటి ధరలు లక్షల్లో ఉంటాయి. ఈ జాతి అంతరించిపోయే దిశలో ఉంది. హిందువులకు ఆవు ఆరాధ్యమైనది. ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపు కైలాసం, ఇలా ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుందని ప్రదక్షిణలు చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు. గోవు నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రం ఇలా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ప్రతీతి. గోవు పాలు, పెరుగు, నెయ్యి వీటి యొక్క పోషక విలువలు, ఆరోగ్య గుణాలు అందరికీ తెలిసినదే. తల్లుల వద్ద పాలు లేని చిన్నపిల్లలకు ఆవు పాలే శరణ్యం. ఆహారంగానే కాకుండా ఆరాధ్యంలోనూ అనగా పూజా పునస్కారాలలోని వీటి ప్రాశస్త్యం తెలియని వారుండరు. అలాగే ఆవు పేడతో పూజా స్థలంలో అలికి ముగ్గు పెట్టి పూజా కార్యక్రమం మొదలెడతారు. సకల దోష నివారణకు ఆవు పంచితాన్ని ఇంటా బయట చల్లుతారు. ఇది హిందువుల ఆచారం. ఆవు పంచితాన్ని మరిగించి వచ్చే ఆవిరితో తయారు చేసిన ఔషధమే గోమాత అర్క్. చీరాల పట్టణానికి చెందిన రామదూత గో సంరక్షణ సంఘం దీనిని తయారు చేసి విక్రయిస్తుంటారు. అందులో మన శరీరానికి కావలసిన నత్రజని, గంధకం, అమోనియా, పొటాషియం, విటమిన్లు, లవణాలు పుష్కలంగా ఉన్నందున గోమూత్రానికి సర్వరోగ నివారిణిగా మంచి పేరు ఉన్నది. ఇది ఒక లీటరుకు సుమారు 150 రూపాయలకు విక్రయిస్తున్నారంటే దాని ఔషధ విలువ ఎంతో తెలుస్తుంది. అంతేగాక ఆవు నుంచి వచ్చే పంచగవ్వ ద్వారా అగరబత్తులు, సౌందర్య సాధనాలు, సబ్బులు, క్రిమిసంహారకాలు, శుభ్రపరిచే ద్రావణాలు తయారు చేస్తారు. తెలుగు బాలలు అమ్మ అనే మాట తర్వాత మొదటిగా నేర్పేది ఆవు అనే మాటనే. భారతదేశానికి రైతు వెన్నెముక అని అంటుంటారు. అటువంటి రైతుకు వెన్నెముక వంటిది ఆవు. రైతుకు భూమి లేకపోయినా ఆవులుంటాయి. వాటిని అడవుల్లో మేపుకొచ్చి వాటి పాల ఆధారంగా బతకగలడు. ఆవుకు పుట్టిన కోడెలు అంటే ఎద్దులు రైతుల భూములను దున్నుతాయి. బండ్ల ద్వారా రైతు పంటలను ఇళ్లకు చేరవేస్తాయి. ఆ విధంగా ఆవులు రైతులకు అనేక విషయాలలో అండదండగా ఉంటాయి. అందుకే రైతులు ఆవులను ప్రేమిస్తారు, పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, తమ పిల్లలులాగా కాపాడుకుంటారు. ఆవు పేడ ద్వారా గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసి వంట చెరుకుగా కూడా వాడుకుంటాడు. మిగిలిన వ్యర్థాన్ని పంట పొలాలకు ఎరువుగా వాడుకుంటాడు. చివరకు ఆవు చనిపోయిన తర్వాత కూడా దాని చర్మాన్ని చెప్పులకు ఉపయోగిస్తారు. ఈ విధంగా మనిషి కన్నా అవే గొప్ప. ఈ విషయాన్ని ఆవు స్వగతంలో చెప్పుతున్నట్లు ఒక సినిమా పాట ఉంది. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరి పోలవురా. ఇలా ఆ పాట చాలా హృదయంగా సాగుతుంది. గో సంరక్షణార్థం మన దేశంలో చట్టాలు చాలానే ఉన్నాయి. కానీ వాటి అమలు మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఆవులు గతంలో మన దేశంలో చాలా జాతులు ఉండేవి. కాలక్రమేణా అవి చాలా వరకు అంతరించిపోయాయి. ఇప్పుడు కేవలం 29 జాతులు మాత్రం మిగిలి ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ప్రస్తుత కాలంలో ఆవులలో సంకర జాతులు, జెర్సీ ఆవులు వంటివి ఎక్కువగా ఉన్నాయి. ఇవి పాలు ఎక్కువ ఇస్తున్నందున రైతులు వీటిపై మక్కువ చూపుతున్నారు. ప్రభుత్వం కూడా వీటికి సరైన ప్రాధాన్యత ఇస్తున్నది. ప్రస్తుతం అనేక మంది రైతులు ఇటువంటి సంకరజాతి ఆవుల పెంపకంలో తమ జీవనాన్ని సాగిస్తున్నారు. కానీ ఔషధ సేవలలో, ఆచార వ్యవహారాలకు, ఆరాధనా ప్రక్రియలలో దేశవాళీ ఆవులకు, వాటి ఉత్పత్తులకే ప్రాధాన్యత ఉంది. అందుచేత ఈ దేశవాళీ గోవులను, వాటి ఉత్పత్తులను, వాటి ప్రాధాన్యతను నేటి తరానికి పరిచయం చేయడానికి డాక్టర్ BRKR ప్రభుత్వ ఆయుర్వేద కళాశాల వారు, చరక డైరీ వారు సంయుక్తంగా దేశవాళీ ఆవుల ఉత్సవాన్ని 12వ సంవత్సరం 28వ తారీఖు 3వ నెల 2012 సంవత్సరం నుండి 3 రోజుల పాటు హైదరాబాదులో నిర్వహిస్తారు. వాటి ఉత్పత్తులను ప్రదర్శనకు, అమ్మకానికి పెట్టారు. అదేవిధంగా గోమాతకు ప్రదక్షిణం చేసే అవకాశాన్ని కూడా కల్పించారు. ప్రస్తుతం మిగిలి ఉన్న దేశవాళీ గోజాతుల్లోని కొన్నిటి విశేషాలు. కపిల జాతి. ఇది అరుదైన జాతి. కపిల రంగులో అంటే నల్లటి రంగులో చూడముచ్చటగా ఉంటుంది. రెండోది దయోని. అందమైన ఆకారం గల ఈ గోజాతి మహారాష్ట్రలోని లాతూర్ ప్రాంతంలో ఉన్నాయి. మూడోది ఒంగోలు. ఈ జాతి ఆవులు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉండేవి. ఈ జాతి మన దేశం నుండి ఇతర దేశాలకు తీసుకువెళ్ళబడ్డాయి. ఈ జాతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. వీటి ఆంబోతులు రాజ టీవీతో ఎంతో దర్పంగా ఉంటాయి. అతి భారీ శరీరంతో టీవీగా, అందంగా, తెల్లగా ఉండే ఈ ఆవులు కొమ్ములు మాత్రం పొట్టిగా ఉంటాయి. వీటి ధరలు లక్షల్లో ఉంటాయి. పుంగనూరు జాతి. ఈ జాతి ఆవులు కూడా ఆంధ్రప్రదేశ్ చెందిన చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణానికి చెందినవి. అతి చిన్న ఆవులుగా ఇవి త్వరలో గిన్నీస్ బుక్లో రికార్డు నమోదు కాబడనున్నది. వీటి ఎత్తు 2.5 అడుగులు మాత్రమే. ఇక ఐదో జాతి గిర్ జాతి. ఈ జాతి గోవులు గుజరాత్కు చెందినవి. ఇవి కూడా పాల ఉత్పత్తిలో మంచివే. ఇవి ఖరీదైనవి కూడా.
ఇక ఆరో జాతి షాహియత్. ఈ జాతి గోవులు రాజస్థాన్, గుజరాత్లో ఎక్కువగా ఉంటాయి. వంపులు తిరిగిన పెద్ద పెద్ద కొమ్ములతో, బలమైన ఆకారంతో ఇవి ఎంతో హుందాగా, అందంగా ఉంటాయి. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోవులు అధికంగా క్షీరం ఇవ్వాలని, అవి ఎన్నడూ ఎవరి చేత దొంగిలింపబడరాదని, దుష్టుల వాత పడకూడదని, అధిక సంతతి పొందాలని యజుర్వేదంలో శుభాకాంక్ష వ్యక్తం చేయబడింది. యజ్ఞయాగాదులలో హవనానికై దుగ్ధ ఘృతాలను అందించే గోవు సకల ప్రాణికోటికి జీవాధారమైనదని, గోసేవ వల్ల ధీరోదాత్త గుణాలు అలవడగలవని, ధన సంపదలు వృద్ధి పొందగలవని ప్రశంసించబడింది. ఆవు కొమ్ములు మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావర జంగములు అలరారి ఉన్నాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరుని గేహ, బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వణ వేదం చెబుతుంది. గోమహిమ గురించి శివపార్వతుల సంభాషణ. శ్రీకృష్ణ పరమాత్మ గోవును ఎంతో భక్తితో శ్రద్ధగా సేవకుడిగా చూసుకునేవాడు. మహాజనులారా, గోవును పూజించిన ముక్తిని పొందెదరు. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివునితో భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పరులను హింసించిన పాపం ఏ విధముగా పరిహారమగునో చెప్పవలసినదిగా ప్రార్థింపగా దయామయుడగు పరమశివుడు, ఓ పార్వతీ, గోవునందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వ పాపములు నశించును. ఆ గోవునందు పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసీదళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యైన గంధర్వులు, సంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనంద, సనత్ కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములను, తోలు ప్రజాపతి, రోమావళి త్రిశంకోటి దేవతలు, పిరుదుల యందు పితరులు, కర్రి కావేరి బోలు, పొదుగు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్తసముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్నిబొడ్డున శ్రీకమలం, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపచింత గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదుల తీర్థం, గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కావున ఓ పార్వతి, ఈ గోమహాత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములన్నీ తొలగును. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలల మహాపాపములు తొలగును. నిత్యము సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహము కలుగును. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తిపడెదరు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితమునిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణంతో సమానం. గోవును పూజించితే సమస్త దేవుళ్లను పూజించినట్లగును. గోమాతను దర్శించి గోప్రదక్షిణం చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యమును పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యములు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలము ఈ ఒక్క రోజు చేసినచో పుణ్యం లభిస్తుంది. ఇదండి గోవు గురించి. ఇంకా పార్ట్ 2లో గోవు గురించి ఇంకా చెప్తాను. మీకు గనక ఈ విషయం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ గోవు గురించి, గోవు కథ గురించి, పరమేశ్వరుడు పార్వతీతో చెప్పిన వృత్తాంతం గురించి మీరు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. గోవుకు సంబంధించిన మంత్రం ఉందండి. అది రోజు పూజా మందిరంలో మనం చదువుకోవచ్చు. గోవుమయం శ్రీలక్ష్మి, గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చుక చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము దష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, పరమేశ్వరుడి భార్య పార్వతీదేవి వీళ్ళందరూ కలిసి స్వామిని ప్రార్థించగా అంటూ ముట్టు ఏమన్నా కలుపుకున్నా ఏమన్నా దోషాలున్నా కూడా ఈ గోవు గురించి, గో మహాత్యం గురించి ప్రతిరోజు నిత్యం చదువుకున్న వాళ్ళకి ఇంట సకల సౌభాగ్యాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాల పుస్తకాల్లో ఉందండి. నేను రోజు ఇది చదువుకుంటాను. తప్పకుండా మీరు కూడా చదువుకుంటారని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్ పెట్టండి. నమస్తే.